ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ శివాయ గురువే నమ. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్తే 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 నమో నమ. జై గురు దత్తాత్రేయ నమ. కృష్ణాయ గోవిందాయ వాసుదేవాయ నమో నమ. జై గురు దత్తాత్రేయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా జ్యోతిష సంబంధమైన విషయాలు కానీ మీకంతా కూడా పరిహారాలంతా కూడా చెప్తున్నాను. మనం ప్రధానంగా ప్రతి ఒక్క మనిషికంతా కూడా ప్రధానమైన విషయాలతోటి జీవితంలో అంతా కూడా అకాల కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ సకాలంలో ఆ పని కాకుండా ఉండడం, ప్రధానంగా మీకంతా కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా, మరియు ఈ యొక్క ఇంట్లో చికాకులు కానీ అకాల కష్టాలతో కానీ బాధపడుతున్నారా, మరియు ఇంట్లో అంతా కూడా ధన సంబంధమైన విషయాల్లో అంతా కూడా ప్రతి విషయంలో కూడా బాధపడుతున్నారా, దీనికి సమస్యలు ఏంటిది, ప్రధానంగా దీనికి సమస్యకి కారణం ఏంటి, దీనికి విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా మీకంతా కూడా ఎవరి వ్యాపారంలో కూడా అనుకున్న స్థాయిలో అంతా కూడా మీకు ధన సంపాదన రాకుండా బాగా మీకంతా కూడా నరఘోషతో బాధపడుతున్నారా, ఇటువంటి సమస్యకంతా కూడా ప్రధానంగా ఏ యొక్క జాతక ప్రభావం వల్ల, ఏ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల మీకంతా కూడా ఇబ్బంది జరుగుతుంది. ప్రధానంగా అంతా కూడా ప్రతి విషయంలో ప్రతి మానవుడి జీవితంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ యొక్క మనిషి కూడా ప్రధానంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఈ యొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు ఖచ్చితంగా. ఏ రాశి వాళ్ళైనా కానీ, ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళైనా కానీ ప్రతి ఒక్క సమయంలో వాళ్ళ జీవితంలో ఈ యొక్క బాధ అనే సమస్య అనేది అందరి ఇంట్లో ఉంటుంది. ప్రధానంగా ఆర్థిక సమస్యలు కానీ, మరియు పనులు ఏ పని మొదలు పెట్టుకున్నా సకాలంలో జరగకపోవడం కానీ, ఇంట్లో అనారోగ్య ఇబ్బందులు కానీ, ప్రధానంగా చూసుకుంటే నరఘోషతో బాధపడడం కానీ, శత్రుపీడ శత్రుభయంతో బాధపడడం కానీ, ప్రతి విషయంలో కూడా మాకంతా కూడా మంచి జరగాలనుకుంటే కనుక మీకంతా కూడా కష్టాలు జరుగుతూ ఉండడం కానీ, ఇటువంటి వ్యతిరేకమైన ఫలితాలు రావడం కానీ, ఇటువంటి కారణాలంతా ఏంటి, దీనికంతా కూడా పరిష్కారం ఏ రకంగా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిష్కారం ఏంటిది అనేది తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే నరఘోష, నరపీడ, నరశాపం, శత్రుబాధలు, శత్రుభయాలు, శత్రుబాధ నివారణ అర్థం అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఈ యొక్క వీడియోలో అంతా కూడా ప్రతి ఒక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కారకత్వం అంతా కూడా చూచుకుంటూ ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా చెప్పుకోవడం మరియు విశ్లేషణ చెప్పుకునేసి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా మీ ఇంట్లో ఉండే కష్టాల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల మీకు శత్రుభయాలు కానీ, నరఘోష కానీ, నరబాధ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఎవరి జాతకంలో అయితే గనక ఈ యొక్క గ్రహబాధలతో బాధపడుతున్నారో ఈ యొక్క వీడియోనంతా కూడా మొత్తం అంతా కూడా చూడండి. ఎండింగ్లో మీకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో అంతా కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకు అంతా కూడా మంచి అవకాశాలు అంతా కూడా లభిస్తాయి. తద్వారా ఆర్థిక ఇబ్బందులు కానీ, నరఘోష నుంచి కానీ, నరబాధ నుంచి కానీ, నర దృష్టి నుంచి బయటపడడానికి, దృష్టి దోషాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చెప్తూ ఉంటారు, నరఘోష ఎవరికైతే తగిలితే కనుక నల్లరాయి అయినా కానీ కరిగిపోతుంది అంటారు. ప్రధానంగా ఇంట్లో చికాకులు, ఇంట్లో గొడవలు కానీ, మనస్పర్ధలు రావడం కానీ, ఆర్థికమైన ఇబ్బందులు కానీ ప్రతి ఒక్క మానవుల్లో అంతా కూడా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలో, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇటువంటి సమస్యలు అనేది ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రతి విషయంలో కూడా. ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి, మానసికమైన ఇబ్బంది నుంచి బయటపడడానికి, శత్రుబాధల నుంచి బయటపడడానికి ఇటువంటి సులభమైన పరిష్కారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ నమః. మీనరాశి జాతకులకి విశేషంగా అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా ధనప్రాప్తి కోసం అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారా? మీకంతా కూడా ఇంట్లో చికాకులతో బాధపడుతున్నారా? ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? మీకంతా కూడా నరదృష్టి నరబాధ ఉందని తెలుసుకోండి. విశేషంగా ఎవరైతే వ్యాపారస్తున్నారో వాళ్ళకంతా కూడా నరదృష్టి అనేది ఉంటుంది. మీరు పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ కష్టాల నుంచి బయటపడతారు. ప్రధానంగా చూసుకుంటే గనక ఈ యొక్క కూష్మాండ దానాన్ని పౌర్ణమి వేళలో కానీ, అష్టమి తిథి రోజు కానీ, విశేషంగా అమావాస్య రోజున కానీ, ఆదివారం రోజున కానీ, గురువారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల నరఘోష, నరపీడ, నరదృష్టి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. శత్రుభావం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. తెల్ల గుమ్మడికాయనంతా కూడా బ్రాహ్మణత్వంకి సంకల్పపూర్వకంగా దానం చేసుకోవడం వల్ల, దక్షిణ సహితంగా దానం చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. అఖండమైన పుణ్యయోగంతో నరఘోష నుంచి బయటపడతారు, శత్రుబాధల నుంచి బయటపడతారు. మీకంతా కూడా ధనయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. 10 లవంగాలు తీసుకొని ఒక మట్టి ప్రమిదలో వేసుకొని దానికి అంతా కూడా విశేషంగా ఆవనే వేసి దాంట్లో అంతా కూడా పచ్చకర్పూరం కానీ ముద్ద కర్పూరం కానీ వేసి దాన్ని భస్మం చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. మీకంతా కూడా ఈ యొక్క లవంగాల్ని అంతా కూడా భస్మం చేసే సమయంలో ఆ యొక్క కర్పూరం అంతా కూడా వెలిగించే సమయంలో అంతా కూడా ఈ నామాన్ని చెప్పుకోవాలి. ఓం నమో భగవతే హనుమతే శ్రీరామదూతాయ నమః. సర్వ శత్రు నివారణ సిద్ధ్యర్థం, నరఘోష నివారణ సిద్ధ్యర్థం, సర్వ భయ నివారణ సిద్ధ్యర్థం అనే సంకల్పంతో ఈ యొక్క నామాన్ని అంతా కూడా జపం చేసుకోవడం వల్ల, శ్రీరామ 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 అనే నామాన్ని 108 సార్లు జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. మీరంతా కూడా ఇంటి ముందు అంతా కూడా కూష్మాండ బలి చేస్తూ ఉండాలి. అమావాస్య వేళల్లో ప్రతినిత్యం కూడా ఈ యొక్క కార్యాన్ని చేయడం వల్ల, పౌర్ణమి వేళల్లో అంతా కూడా ఇంటి ముందు గుమ్మం ముందు అంతా కూడా ఆవునే దీపారాధన చేయడం వల్ల, ఇంట్లో అంతా కూడా మహాలక్ష్మి సహస్రనామాలు జపం చేసుకోవడం వల్ల, సహస్రనామంతోటి కుంకుమార్చన చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క పరిష్కారం చేసుకోండి, అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. గోమాత సేవ చేసిన వాళ్ళకి రాజయోగంతో ధనప్రాప్తి కలుగుతుంది. రావి చెట్టు దగ్గర ఆవుని దీపారాధన చేసి ప్రతినిత్యం కూడా 45 రోజుల దాకా ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకొని ఆ యొక్క పరమాన్నాన్నంతా కూడా నివేదన చేయడం వల్ల అఖండ ధనయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. నరఘోష, నరపీడ, నరదృష్టి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ నమః.
కుంభరాశి జాతకులకంతా కూడా మీ జాతకంలో విశేషంగా ధనప్రాప్తి కలగడానికి మీకంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. మీకంతా కూడా అకాల కష్టాలతో బాధపడుతున్నారా? ప్రధానంగా మీకంతా కూడా నరబాధతో బాధపడుతున్నారా? నరదృష్టితో బాధపడుతున్నారా? మీకంతా కూడా అఖండ రాజయోగం కోసం అని చెప్పేసి ఈ బాధల నుంచి బయటపడడానికి, శత్రు బాధల నుంచి బయటపడడానికి, శత్రు బాధల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటే చాలు. ప్రతి అమావాస్య రోజున, అష్టమి తిథి రోజున కానీ, మరియు ఆదివారం రోజునైనా కానీ, మరియు ఇక పౌర్ణమి రోజునైనా కానీ కూష్మాండ దానాన్ని చేయాలి బ్రాహ్మణోత్తముకంతా కూడా. మరియు మీరు ప్రధానంగా ఈ యొక్క దానాన్ని చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. వస్త్రదానాన్ని శుక్రవారం రోజున చేసుకోవడం వల్ల నరఘోష నివారణ జరుగుతుంది. మీకంతా కూడా అఖండమైన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రధానంగా ఈ పరిష్కారం చేసుకోండి. ఒక మట్టి ప్రమిదని ఇంట్లో చేసుకొని మీ యొక్క దేవుడి గదిలో అంతా కూడా విశేషంగా 10 లవంగాలు కానీ 24 లవంగాలు కానీ ఆ మట్టి ప్రమిదలు వేసి ఒక ఆవుని అంతా కూడా దాంట్లో వేసి ఒక పచ్చ కర్పూరం కానీ లేదంటే ముద్ద కర్పూరం కూడా వేసి దాంట్లో అంతా కూడా వెలిగించడం వల్ల ఆ భస్మానంతా తీసుకొని జలంలో కలపడం కానీ మొక్క మొదట్లో వేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క లవంగాన్ని అంతా కూడా భస్మం చేసేటప్పుడు హనుమతే శ్రీరామదూతాయ నమః, శ్రీరామ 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 అనే నామాన్ని 108 సార్లు జపం చేసుకుంటూ ఆ భగవంతుడికి చెప్పుకోవాలన్నమాట. మన కష్టానంతా కూడా, నాకంతా కూడా ధనయోగం కలగాలి, ఐశ్వర్యోగం సిద్ధిస్తాలి, నాకంతా కూడా నరబద్ధతో బాధపడుతున్నాను, నా దృష్టితో బాధపడుతున్నాను, దృష్టి దోషాల నుంచి బయటపడాలి, అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధించాలి, రాజయోగం కావాలి అని చెప్పేసి మన కోరికంతా కూడా భగవంతుడు నివేదన చేయాలన్నమాట. ఇటువంటి పరిష్కారం ప్రతినిత్యం కూడా 45 రోజుల దాకా చేయడం వల్ల ఎవరైతే గనక అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, ఈ పరిష్కారం చేసుకుంటే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఎవరైతే గనక ఈ యొక్క రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా 11 ప్రదక్షిణాలు 45 రోజుల దాకా చేస్తుంటారో అఖండమైన ధనప్రాప్తి కలుగుతుంది, ధనయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, నరఘోష నుంచి బయటపడతారు. హనుమతే శ్రీరామదూతాయ నమః నామాన్ని జపం చేసుకోండి, అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల, గోమాత సేవ చేయడం వల్ల ఆనందమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. బీద వాళ్ళకంతా కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి, మంచి రాజయోగం సిద్ధిస్తుంది.